ఒకరోజు ఒక నక్క ఆకలితో అడవిలో తిరుగుతోంది. అప్పుడు దానికి ఒక ద్రాక్ష పందిరి కనిపించింది. ఆ పందిరి నిండా రసంతో నిండిన ద్రాక్ష గుత్తులు వేలాడుతూ ఉన్నాయి. వాటిని చూడగానే నక్క నోట్లో నీళ్లురాయి. ఎలా అయినా సరే తినాలని ఆశపడింది. పైకెగిరి ఆ ద్రాక్ష గుత్తులను అందుకోవడానికి ప్రయత్నం చేసింది. కానీ అవి చాలా ఎత్తులో ఉండటంతో దాని వల్ల కాలేదు. ఎంత ఎగిరినా ఎంత ప్రయత్నించినా ఒక్క పండు కూడా అందలేదు. చివరికి బాగా అలసిపోయి తన ప్రయత్నాన్ని విరమించుకుంది. అంతేకాదు, అక్కడి నుంచి తను వెళ్ళిపోతూ మనసులో ఈ విధంగా అనుకుంది: చిచి, ఈ పళ్ళు చూడటానికి చాలా బాగున్నాయి కానీ ఖచ్చితంగా పుల్లగానే ఉండుంటాయి. ఇలాంటి పుల్లటి పళ్ళు నాకు వద్దులే అని తనలో తాను అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తుంది అని అంటే కాగ్నిటివ్ డిసోనెన్స్, మానసిక విరుద్ధ భావం. ఏదైనా లక్ష్యం, అవకాశం, వస్తువు మన దగ్గర చేరుకోలేనప్పుడు మనం దానిని తక్కువగా చూపించే ప్రయత్నం చేస్తాం. దానిని అదంత మంచిది కాదు, దాని అవసరం నాకు లేదు అని చెప్పుకుంటూ మనసుని సర్దుకుంటాం. కానీ నిజానికి అది మన సాధన లోపం లేదా మన సహనం కోల్పోవడం వలన మిస్ అవుతున్నటువంటి అవకాశం. అందని వస్తువులు మనకి పనికిరావని సర్ది చెప్పుకోవటం మూర్ఖత్వం. దీన్నే అంటారు అందని ద్రాక్ష పుల్లనా అని. మరి మీరేమంటారు? కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. అలాంటి ఇన్సిడెంట్స్, అలాంటి సందర్భాలు మీ జీవితంలో మీకు కోకొల్లలే జరుగుంటాయి. వాటిపై మీ అనుభవాల్ని కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి.